హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో ఉసిరికాయలతో ఉసిరికాయ పులిహోరని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా ఉసిరికాయలతో ఉసిరికాయ పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుందండి. తినటానికి కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఉసిరికాయ పులిహోర ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఉసిరికాయ పులిహోర కోసం ముందుగా మనం రైస్ని ఉడకబెట్టుకోవాలండి. ఒక కుక్కర్ తీసుకొని అందులోకి నేను ఒక గ్లాసు బియ్యాన్ని పోస్తున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యాన్ని పోసేసుకొని ఈ బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసేసుకోవాలి. రెండు మూడు సార్లు ఇలా శుభ్రంగా కడిగేసేసుకున్నాక ఇప్పుడు మనం ఏ గ్లాస్తోనైతే బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసులో నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం ఉడికేలోపు మనం ఉసిరికాయలు కట్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ని ఉడికించుకుంటున్నాను కదండి. ఒక గ్లాస్ రైస్కి ఆరేడు ఉసిరికాయల దాకా సరిపోతాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగేసేసుకున్నాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అక్కడ నేను చూపించే విధంగా చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. ఇలా చలికాలంలో ఉసిరికాయలు తినటం వల్ల సీజనల్ ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుతుంది. అలాగే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. జుట్టుకి, చర్మానికి, ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇలా ఉసిరికాయలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇలా ఉసిరికాయల్ని ముక్కలన్నీ తీసేసేసుకున్నాక లోపల ఉన్న గింజలన్నీ పడేసేసుకోవాలి. ఇలానే అన్ని ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసేసుకొని లోపల ఉన్న గింజలన్నీ పడేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఉసిరికాయ ముక్కలను ఇలా కట్ చేసేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అన్నం ఉడికాక ఆవిరంతా పోయాక మూత తీసేసుకొని ఒకసారి అన్నం మొత్తం గరిటెతో కలుపుకోవాలి. చూడండి, అన్నం కూడా చక్కగా ఉడికి పొడి పొడిగా వచ్చింది కదా. ఇలా అన్నం మొత్తం గరిటెతో ఉండలు లేకుండా కలుపుకోవాలి. అన్నం అంతా ఉండలు లేకుండా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలా అన్నం మొత్తం కలిపేసేసుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత మనం ముందే పసుపు, నూనె వేసుకొని కలుపుకుంటే మనకి పులిహోర అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అన్నం మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ఉసిరికాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలన్నీ ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలన్నీ కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అస్సలు బ్లెండ్ చేసుకోకూడదండి. చూడండి, ఇక్కడ నేను చూపించే విధంగా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసేసుకున్నాక ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కాక హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా ఇవన్నీ వేసేసుకున్నాక వీటిని వేయించుకోవాలి. నువ్వులు చిటపట్లాడి ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవన్నీ ఇలా వేగినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక దీన్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక రెండు టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు, అలానే ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ తాలింపునంతటిని వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగును కూడా వేసుకోవాలి. అంటే హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగును వేసేసుకొని ఇంగు అంతా తాలింపు అంతా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. తాలింపు అంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఉసిరి తొక్కును కూడా వేసేసుకొని అలానే నాలుగు పచ్చిమిర్చిని కూడా పొడవుగా చీల్చుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు ఈ మూడింటిని కొద్దిగా ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇందులో ఉన్న వాటర్ అంతా కొద్దిగా ఇంకిపోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు, ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి ఉంది కదండి, ఆ పౌడర్ని వేసేసుకోవాలి. ఈ పౌడర్ అంతా వేసేసుకున్నాక ఈ పౌడర్ అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఈ పౌడర్ అంతా కలిపేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం అన్నంలో పసుపు నూనె వేసి కలిపి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు అదే అన్నంలో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్నాక ఇప్పుడు తాలింపు మిశ్రమాన్ని అంతటినీ కూడా ఈ అన్నంలో వేసేసుకోవాలి. తాలింపు ఉసిరి మిశ్రమం అంతా వేసేసుకున్నాక ఇప్పుడు అన్నంలో ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో వేయించిన పల్లీల్ని ఒక గుప్పెడు వేసుకోవాలి. నేను ఈ పల్లీల్ని ముందే వేయించి పెట్టుకున్నానండి. ఇలా పల్లీలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర పల్లీలన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా సింపుల్గా చేసుకునే ఉసిరికాయ పులిహార రెడీ అయిపోయింది. ఈ ఉసిరికాయ పులిహార చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయటం మర్చిపోకండి. అంతేకాదండి, ఈ ఉసిరికాయ పులిహార వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.